హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. యాక్చువల్లీ ఇది వరలక్ష్మి వ్రతం ముందు మంగళవారం రోజు వీడియో ఫ్రెండ్స్. సో అందుకే మంచిగా ఇంటి ముందు అంటే పేడ వేసి కల్లాపి చల్లి మంచిగా ముగ్గులు అయితే పెట్టుకున్నాము. సో ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియోస్ అవన్నీ కూడా మళ్ళీ లేట్ అయిపోతాయని చెప్పేసి ఇంకా వాటిని అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత ఓల్డ్ వీడియోస్ అంటే ముందు ఉన్న 2-3 రోజుల ముందున్న వీడియోస్ అయితే ఇప్పుడు పెడుతున్నాను. సో ఇంకా బయటంతా కూడా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసుకున్న తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. పిల్లలకైతే ఒకరికి 8కి ఒకరికి 8:30కి కాబట్టి చకచకా వంటలు అయితే చేసుకోవాలి. అండ్ ఇంకా వంట అయితే మధ్యాహ్నం చేస్తాను, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తూ ఉన్నాను. సో ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియోస్ కూడా చూసారు కదండి. సో చాలామంది లైక్ చేశారు అండ్ చాలా మంచిగా అలంకరణ చేశారు, మీరు కూడా బాగా రెడీ అయ్యారు సిస్టర్ అని చెప్పేసి కామెంట్స్ పెట్టారు. మంచి మంచి కామెంట్స్, చాలా సంతోషం అనిపించింది. ఇలా పెట్టే కామెంట్స్ వల్ల నిజంగా ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఆశ పుడుతుంది అనమాట నాకైతే. ఎప్పుడు కూడాను సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే అండి ముందుకు వెళ్ళగలుగుతాము. ఎంతసేపు డిస్కరేజ్ చేస్తూ ఉంటే అసలు ఇంకా ఇంట్రెస్ట్ కూడా రాదనమాట వీడియోస్ చేయాలి పెట్టాలనేసి. అలాగే ఇంకా మామూలు వీడియోస్కి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు అంటే ఓకే, మనసు ఒప్పకనో గిట్టకనో లేకపోతే కుళ్ళుతోనో బాధతోనో ఏదో ఒకటి హర్ట్ చేయడానికి పెడుతున్నారు లేని లైట్ తీసుకోవచ్చు. నేను వరలక్ష్మి వ్రతం చేసి పెట్టిన వీడియోకి కూడా నాకు బ్యాడ్ కామెంట్ పెట్టారనమాట. నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఏం కామెంట్ పెట్టారంటే, నేను ఆల్రెడీ ఓపెన్ చేసి కూడా పెట్టాను చూడండి. అమ్మవారు కళ్ళు పెద్దవి చేసుకొని చూస్తున్నారు, గమనించారా, అమ్మవారికి ఇష్టం లేనట్టుంది వీళ్ళు పూజ చేసేదని చెప్పేసి పెట్టారు ఒక కామెంటు. యాక్చువల్లీ నేను ఆ రోజే వ్రతం చేసిన రోజే చాలామంది వీడియో కోసం ఎదురు చూస్తున్నారనేసి నాకు ఇన్స్టాగ్రామ్ ఇన్బాక్స్లో అయితే మెసేజ్లు పెడుతూ ఉన్నారు. అందుకని చెప్పేసి నేను అట్లీస్ట్ షార్ట్ వీడియోస్ అయినా పెడదాము, ఇంకా ఆ రోజే పూజ చేసి ఆ రోజే వీడియో పెట్టడం అయితే కష్టమైన పనే అండి. ఎందుకంటే ముత్తైదువులు వస్తూ ఉంటారు, తాంబూలం ఇవ్వాలి, వాయనం ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఆ రోజు వీడియో అనేది చాలా ఉందన్నమాట. దాదాపు 50 మినిట్స్ ఉన్న వీడియోని నేను 20 మినిట్స్కి కట్ చేసుకుంటూ ఎడిట్ చేసుకుంటూ నేను మీకు పెట్టాలి. సో అట్లా 50 మినిట్స్ని నేను 20 మినిట్స్ చేయడానికి ఎంత టైం పట్టింటుంది అనేది మీరు కొంచెం ఆలోచించండి. సో అందుకని చెప్పేసి సాటర్డే పెడదాం అనుకున్నాను. సాటర్డే రోజు ఇంక ఇంట్లో అమ్మవారిని తీయడము, దాని తర్వాత నాకు కూడా ఫీవర్ వచ్చేసింది. సో దానివల్ల నేను ఇంకా ఆ రోజు మధ్యాహ్నం వరకు కొంచెం యాక్టివ్గా ఉన్నాను, దాని తర్వాత ఫుల్ ఫీవర్ వచ్చింది. సో అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ వీడియో కూడా పోస్ట్ చేయలేదు నేను. ఇంకా సండే రోజు పెడదామంటే సండే పెద్దగా వ్యూస్ ఉండవని చెప్పేసి నార్మల్గా ప్రిపరేషన్ వీడియో పెట్టాను. దాని తర్వాత మండే రోజు వరలక్ష్మి వ్రతం వీడియో అంటే నిన్న పెట్టాను కదా, ఇంకా చాలా మందికి నచ్చింది మా ఇంట్లో చేసిన పూజ, అమ్మవారు, ఇంకా నేను అంతా కూడాను. సో అట్లా ఇంకా వ్రతం చేసిన రోజే మనం ఒక షార్ట్ వీడియోస్ అయినా అట్లీస్ట్ ఒక 2 పెడదాము, చాలామంది చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా షార్ట్ వీడియోస్ అయితే పెట్టారనమాట అమ్మవారికి పూజ చేసినవి అవి.
సో అట్లా ఆ వీడియోస్ చూసేసి కామెంట్స్ పెట్టారండి, అమ్మవారు పెద్ద పెద్ద కళ్ళేసుకొని చూస్తున్నారు, వీళ్ళు పూజ చేసేది ఇష్టం లేదన్నట్టుగా. చాలా బాధ అనిపించింది. మా వారికి కూడా నేను ఆ కామెంట్ చూపించి నిజంగా చాలా బాధపడ్డాను. ఒకరిని బాధ పెడితే మీకు ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే ఒకటి చెప్తున్నాను చూడండి, మీకు వీలైతే అంటే ఎవరైతే నెగిటివ్గా మాట్లాడడం, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం చేస్తారో వాళ్ళకి చెప్తున్నా, మీకు వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేసి వేరే ఛానళ్ళు చూసుకోండి. అంతేకాని ఇట్లా బాధ పెట్టద్దు. అమ్మవారు పెద్ద పెద్ద కళ్ళేసుకొని చూడలేదండి. మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఫోటో పెడతాను చూడండి, వ్రతం చేసిన రోజు అమ్మవారిది వెండి ప్రతిమ ఉంది కదా, సో ఆ ప్రతిమకి కళ్ళకు వచ్చేసరికి స్టోన్స్ తోటి అతికిచ్చారు కళ్ళు షేపు. దానివల్ల ఎదురుగా లైట్ ఉంది, ఆ లైట్ వెలుతురుకి అమ్మవారి కళ్ళు పెద్దగా తెలుస్తున్నాయి. దానికే కోపం చేసుకునేసి మా పైన ఇష్టం లేదు, మా ఇంట్లో పూజ చేయడం ఇష్టం లేదు అన్నట్టు కమెంట్స్ పెట్టి బాధ పెడుతుంటే చాలా బాధ అనిపించింది. మా అమ్మకు చూపించాను, మా వారికి చూపించాను, నిజంగా చాలా బాధపడ్డాను. అండ్ మళ్ళీ మా వారు చెప్పారనమాట, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఏదో అంటారు, నువ్వు దానికి ఎందుకు ఫీల్ అవుతావు, అనే వాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారనేసి ఇంకా అట్లా లైట్ తీసుకున్నాము. ఇట్లాంటివి అంటే మామూలు వీడియోస్కి పెడతారు, అది ఓకే. అట్లీస్ట్ పూజ చేసే వీడియోస్కైనా పాజిటివ్గా మాట్లాడండి, అమ్మవారు మీకు కూడా తోడొస్తారు, అంతే, ఇంకేం చెప్పను. ఇంకొకటి ఏమంటే, మీ పిల్లలు లేకుండా మీరు వ్రతం ఎందుకు చేసుకున్నారు, మీ పిల్లలు అలా అవుతారని మీకు తెలిసినప్పుడు మీరు ఎందుకు చేశారు, నెక్స్ట్ వీక్ చేసుకోండొచ్చు కదా అని ఒక కామెంట్ వచ్చింది అన్న పెట్టిన వీడియో కింద. వాళ్ళకి చెప్తున్నా, మా పిల్లలు అలా అవుతారనేసి మాకు ముందుగా కల రాలేదు, మాకు అంటే డేట్ అనేది గుర్తుంది కాబట్టి ఇంకా ఆ టైం దగ్గరలో ఎక్కడైనా ప్రాబ్లం అవుతే మళ్ళీ ఇంట్లో అన్నీ తెచ్చిపెట్టుకొని ఒకవేళ ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ మొత్తం వేస్ట్ అవుతుంది అన్నట్లుగా మేము ముందు జాగ్రత్తగా అమ్మ వాళ్ళ ఇంటికి స్కూల్ నుండి పంపించాము. ఇంకా మరుసటి రోజు అంటే వ్రతం రోజు అమ్మ ఎట్లా తాంబూలానికి వస్తుంది, సో అమ్మతో పాటు కొంచెం ఎర్లీగా ఒక 9కి అంతా వచ్చేసేయండి, ఆ లోపల నేను పూజ కంప్లీట్ చేసేసుకుంటాను, ఇంకా ఆ లోపు మీరు రండి అని చెప్పేసి చెప్పాను. అన్నీ కూడా మంచిగా హాఫ్ శారీస్ అవి స్టిచ్చింగ్ చేయించినాను పిల్లలకి, అవన్నీ కూడా ఇచ్చి పంపించాను, జ్యువెలరీస్ ఇచ్చి పంపించాను రెడీ చేసుకొని రమ్మని. కానీ ఇంకా మార్నింగ్ అంటే మేము పూజలో కూర్చున్న టైంకే ఇంకా ఇలా అయ్యిందనేసి ఫోన్ చేసి చెప్పింది అమ్మ. సరే ఇంకా నేను ఆ బాధలో కూడా ఇంకా ఓకే మనం ఇంట్లో పెట్టేసాము, ఆల్రెడీ అన్ని నైవేద్యాలు కూడా ప్రిపేర్ చేసేసాము అని చెప్పి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ ఉండి నేను చేస్తే తప్పు, కానీ అక్కడెక్కడో ఉండి చేసుకుంటే తప్పేమని చెప్పండి. సో ప్రతిదీ కూడా పాయింట్అవుట్ చేసేది మానేసి కొంచెం పాజిటివ్గా మంచిగా కూడా ఆలోచించండి. మాకేమైనా మా పిల్లల్ని వదిలేసి పండగలు చేసుకొని ఎంజాయ్ చేయాలని ఏమైనా ఆశ ఉంటుందా చెప్పండి. మహాలక్ష్ములు లాంటి ఇద్దరు ఆడపిల్లలు మాకు, ఆడపిల్లల్ని పెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుంటే మాకెంత హ్యాపీగా ఉంటుంది. సో కొంచెం అది కూడా ఆలోచించి కొంచెం పాజిటివ్గా ఆలోచించండి, అంతే, ఇంకేం లేదు. సో ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే ఇంక ఇక్కడ గుత్తి వంకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఇంకా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసేసాను, ఇంకా దోశ ఏదో వేసాను. ఇంకా పాప అయితే కొంచెం తొందరగానే వెళ్ళిపోయింది స్కూల్కి. సో అందుకని చెప్పేసి తనకి దోశలు వేసి ఇంకా క్యారీ అయితే ఇచ్చి పంపించేసాను చిన్నమ్మాయి దగ్గర అయితే. తను 8:30కి వెళ్తుంది కాబట్టి తీసుకెళ్తుంది. ఇంకా అక్కడ బ్రేక్ ఇస్తారు 9కి అట్లా, అప్పుడు తింటుంది అనమాట.
ఇంక ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం అయితే గుత్తి వంకాయ అయితే రెడీ చేస్తున్నాను. సో గుత్తి వంకాయకి అయితే చాలా ఈజీ ప్రాసెస్లో ఒకటి చేయొచ్చు. అండ్ ఇంకా మసాలాలు అన్నీ కూడా వేసి ఇంకొకలాగా చేస్తాను. సో ఇప్పుడు నేను కొంచెం సింపుల్గానే కొబ్బరి, మసాలా దినుసులు ఇవన్నీ కూడా మిక్సీకి వేసేసుకొని ధనియాల పొడి, కారం పొడి ఇవన్నీ వేసేసుకొని ఇంకా వంకాయలు కట్ చేసుకొని 4 ముక్కలుగా, సో అందులోకి అయితే ఈ మసాలాని కూర్చేసుకొని దాని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకొని మిగిలిన మసాలా అంతా కూడా వేసి బాగా ఫ్రై చేసేసి తగినంత వాటర్ వేసుకొని కుక్ చేసుకోవడమే. ఆల్రెడీ ఆయిల్లో వంకాయ బాగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి సో మనమైతే ఇంకా కొంచెం అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా మధ్యాహ్నానికి సరిపడా మాత్రమే పెడుతున్నాను. సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం గ్రేవీనే పెట్టాను. సో ఇంకా మధ్యాహ్నం లంచ్ అయితే ఆ విధంగా కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా బూడిద గుమ్మడికాయ అయితే ఇంట్లో ఉన్నింది. మీరు లాస్ట్ వీడియోస్లో చూసుంటారు, గుమ్మడికాయ చిన్నదిగా భలే క్యూట్గా ఉన్నింది. సో అది ఇంకా హల్వా చేద్దాం అనిపించింది. తాలింపు చేస్తే పెద్దగా ఎవరు తినరనమాట. అందుకని చెప్పేసి గుమ్మడికాయ హల్వా అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. అంటే మామూలుగా క్యారెట్ హల్వా ఇవన్నీ ఎలాగైతే బీట్రూట్ హల్వా మనం ప్రిపేర్ చేస్తామో సేమ్ అదే ప్రాసెస్సే గుమ్మడికాయ హల్వా కూడా ఉంటుంది. అండ్ నార్మల్ గుమ్మడికాయలు అనేది డిస్టిక్ కొడతారు కదా, సో అలాంటివి కాకుండా బూడిద గుమ్మడికాయలు ఉంటాయి కదా, సో దాంతో హల్వా అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. సో అలాగే మెయిన్గా ఈ గుమ్మడికాయ హల్వా అంటే ఈ బూడిద గుమ్మడికాయ హల్వా వచ్చేసరికి హైట్ పెరగడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి ఎవరైనా పిల్లలు హైట్ పెరగాలి అనుకున్న పేరెంట్స్ కొంచెం అప్పుడప్పుడు గుమ్మడికాయ హల్వా చేసి పెడుతూ ఉండండి, నిజంగానే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ గుమ్మడికాయ హల్వా ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ముందుగా అయితే ఇంకా బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని కట్ అంటే పగలగొట్టేసుకొని దాన్ని అయితే తురిమి పక్కన పెట్టుకున్నాను. సో గుమ్మడికాయ అయితే చాలా తొందరగానే వేగిపోతుంది కాబట్టి మనము పెద్దగా దీన్ని ఉడికించుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి తగినంత నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ హల్వాలో ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, ఏ హల్వా చేసినా కూడా అంతే. సో నెయ్యి అయితే వేసుకొని ఈ తురిమి పెట్టుకున్న గుమ్మడికాయని మొత్తం కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 10-15 నిమిషాల వరకు, 20 మినిట్స్ అయినా పర్లేదు. సో బాగా కుక్ అయిన తర్వాత అందులోకి అయితే పాలు యాడ్ చేసుకుంటున్నాను. సో పాలు కూడా అంతేనండి, మనకి ఎంత గుమ్మడికాయ అయితే క్వాంటిటీ ఉందో దానికి తగ్గట్టుగా పాలు అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకా పాలల్లో కనుక మీగడ ఉంటుంది కదా, సో ఆ మీగడ కనుక వేసుకున్నట్లయితే ఇంకా సూపర్ ఉంటుంది, మనకి అది కోవా టైప్లో వస్తుంది. నేనైతే పాలు కాంచి కాంచి 2 రోజుల నుంచి ఆ మీగడంతా ఎక్కువగా వచ్చింది, ఒక కప్ అంత ఉన్నింది, అదంతా కూడా యాడ్ చేసుకున్నాను. మనకి అలా వేసుకోవడం వల్ల మీగడ ఏమవుతుందంటే క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది తినడానికి కూడాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా పాలు వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం షుగరు, అంటే ఒక కప్పు షుగరు, కొంచెం అంత బెల్లం, రెండు కూడా మిక్స్ చేసుకుంటున్నా. షుగర్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే బెల్లంతో మాత్రమే కూడా చేసుకోవచ్చు. కానీ నేను రెండు యాడ్ చేశాను బాగుంటుందని చెప్పి.
క్యారెట్ హల్వాకి అయితే మనం షుగరే వేసుకుంటాం కదా, ఈ బూడిద గుమ్మడికాయ హల్వాకి బెల్లం కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇవి రెండు వేసేసుకొని ఇలాచీ కూడా ఒక 2-3 బాగా దంచేసుకొని వేసుకొని ఇంకొక 10 మినిట్స్ వరకు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. ఇంకా దాని తర్వాత ఇంకొక 2 మినిట్స్లో మనం స్టవ్ ఆపేసుకుంటామన్న టైంలో, అంటే ఎండింగ్ టైంలో కొంచెం అంత నెయ్యి వేసుకొని, అంటే మళ్ళీ ఎంత కావాలన్నా వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. నెయ్యి అయితే వేసుకొని ఇందులోకి జీడిపప్పు పలుకులు, బాదాం పలుకులు ఈ రెండు కూడా వేసుకున్నా. మీ దగ్గర ఉంటే పిస్తా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ పిస్తా లేదని చెప్పేసి నేను బాదాము అలాగే జీడిపప్పు ఈ రెండు కూడా కట్ చేసి వేసి బాగా నేతిలో అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, హల్వా కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇంకొక 2 మినిట్స్ పాటు అటు ఇటుగా కలుపుకొని ఇందులోకైతే మనము ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు అవి వేసేసుకోవడమే. ఇంక ఇక్కడ చూడండి, వీడియో షూట్ చేసుకుంటూ నేను మర్చిపోయాను, పక్కనే ఉన్నాయి స్టవ్ పైన పాలు, ఇంకా వాటి సంగతే మర్చిపోయాను అనమాట. మొత్తం పొంగిపోయింది. కొత్తగా తీసుకొచ్చాడు, పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేసి పాలు తీసుకొని వచ్చారు. ఇంకా వాటిని వేడి చేస్తూ ఉంటే పొంగాయి, సరేలే అని చెప్పి ఇంక వదిలేశాను. సో ఇంకా హల్వా అయితే చూసారు కదా, బాగా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే ఇంకా బాగా దగ్గర పడిపోతుంది. దాని తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదాము, ఇంకా పిస్తా ఉంటే పిస్తా, ఇవి మూడు కూడా వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. వీటిని కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇట్లా కలుపుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అంతేనండి, 2 నిమిషాలు పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆపేసుకున్నామంటే అద్దరిపోయే బూడిద గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఇంకా నేను ఈ హల్వా చేసింది మరుసటి రోజు అనమాట, అంటే వెనస్డే రోజు ఈ హల్వా చేసింది. మంగళవారం వీడియోతో పాటు వెనస్డే రోజు వీడియో కూడా యాడ్ చేసేసాను ఇందులోనే. సో ఇంకా ఆ రోజు వచ్చేసరికి హల్వా ఇంకా ఎగ్ కర్రీ చేశాను. సో ఎగ్ కర్రీ చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇంతకుముందు చూపించేదాన్ని కదండి ఎగ్ కొట్టి వేసే కర్రీ అయితే, అది కూడా సూపర్ ఉంటుంది రైస్లో కలుపుకొని తినడానికి. ఇంకా ఈ విధంగా అయితే ఎగ్ కర్రీ చేసున్నాను. దాని తర్వాత హల్వా చూసారా, హల్వా మొత్తం అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు అండ్ నాకు కూడా చాలా ఇష్టం. మా వారు స్వీట్స్లో ఏదైనా తింటారు అంటే ఈ గుమ్మడికాయ హల్వా కొంచెం తింటారనమాట, ఎందుకంటే మా వారికి గుమ్మడికాయ అంటే ఇష్టము, అందుకని చెప్పేసి. సో అట్లా ఇంకా వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత అయితే ఇంకా బయట ధనియాలు అయితే ఎండబోసానండి. ఆ రోజే వెనస్డే రోజు ధనియాలకు అయితే వేసుకోరావాలి. అంటే గంగ జాతర అప్పుడు ధనియాల పొడి కొంచెం ఎక్కువగా వాడేశాను, అంత రిలేటివ్స్ వచ్చున్నారు కాబట్టి కొంచెం తొందరగా అయిపోయింది ఈసారి, అందుకని చెప్పేసి. ఇంకా మెయిన్గా ఏంటంటే మేము నాన్ వెజ్ ఎక్కువగా తింటాం కదా, సో దానివల్ల మాకు ధనియాల పొడి కారం పొడి ఎక్కువగా వాడేస్తూ ఉంటాము. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ధనియాలు అయితే తీసుకొచ్చాం. ఇంకొక 2 పూటలకైతే పొడి ఉంది, ఇంకా ఆ లోపల వేసుకొచ్చినామంటే మళ్ళీ ప్యాకెట్ పొడి వాడే పని లేకుండా ఉంటుందని చెప్పేసి అయితే ఇంకా ధనియాలు ఎండకు పెట్టాను. ఎండ అయితే బాగా వస్తుంది. బాగా ఎండ కాసేటప్పుడు ఒక గంట సేపు ఎండితే సరిపోతుంది. కొంచెం లైట్గా ఎండ వచ్చేటప్పుడు 2 గంటల సేపు పెట్టుకోవాలి. ఇంకా ధనియాల పొడి చాలామంది అడుగుతూ ఉన్నారని చెప్పేసి నేను ఒక వీడియోనే చేశాను, ఫుల్ వీడియో, ధనియాల పొడి ఎలా రెడీ చేసుకోవాలని చెప్పేసి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో అయితే ఆ వీడియో ఉందండి, ధనియాల పొడి ఎలా రెడీ చేసుకుంటాను నేను ఇంట్లో అని చెప్పేసి అయితే. సో చూసేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. నాన్ వెజ్కి కానీ వెజ్కి కానీ సాంబార్లకు కానీ చాలా బాగుంటుంది ఈ పౌడర్ అయితే.
సో నేనైతే ధనియాలు ఇంకొంచెం వేడిగా చేసుకుంటూ ఉన్నాను. అంటే సగం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఎండ బాగా వచ్చింది, మళ్ళీ ఎండ సరిగా రాలేదు. అందుకని చెప్పేసి కొంచెం మనం కూడా అట్లా వేడి చేసుకున్నాం అనుకోండి, వేడిగా ఉన్న పెనంలో వేసేసి బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే ఇంకా ధనియాలు కూడా వేడి చేసుకున్నాను. దాని తర్వాత అయితే ఇంకా కావాల్సిన పోపు దినుసులు అన్నీ కూడాను ఇక్కడ వేయించి అయితే ఒక చాట్లో వేసి పెట్టేశాను. ఈ ధనియాలు అలాగే ఈ పోపు దినుసులు మొత్తం కూడా బాగా చల్లారిన తర్వాత డబ్బాలోకి పోసి తీసుకెళ్ళి మిషన్లో అయితే ధనియాలు కొట్టుకొని వస్తామన్నమాట. సో అది కూడా చూపిస్తాను ఈరోజు మేము ఎక్కడ కొట్టుకొని వస్తామని చెప్పేసి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి డౌట్ రావచ్చు, ధనియాల్లోకి ఇవన్నీ ఎందుకు వేస్తున్నారు, ఏమేం వేశారని చెప్పేసి. అందుకే చెప్తున్నానండి ముందుగానే. మన ఛానల్లో రీసెంట్గా అంటే ఒక 1 మంత్ ముందనుకుంటాను ధనియాల పొడి ప్రాసెస్ ఫుల్ ప్రాసెస్ అయితే వీడియో పెట్టాను, ఫుల్ వీడియో ఉంది. సో చూడండి ఒకసారి, మీకే క్లియర్ అవుతుంది ఏమేం వేశాను, ఎందుకు చేస్తాను ఇలాగని చెప్పేసి. అండ్ ఇదనమాట. ఇంక ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలకైతే తీసుకొని వెళ్ళేసి మిషన్లో అయితే వేసుకొని వస్తాము. మనకి రైస్ మిల్స్ ఉంటాయి కదా, అంటే ధనియాల పొడి, కారం పొడి, తర్వాత రాగి పిండి, కొబ్బరి నూనె ఇవన్నీ వేసే మిల్స్ ఉంటాయి కదా, సో అక్కడికి తీసుకెళ్ళి వేసుకొస్తాము. ఇంకా అట్లా దోశ పిండి కూడా నానబెట్టున్నాను, పిండి అయిపోయిందని చెప్పేసి. ఇంకా దోశ పిండి అలాగే ధనియాలు రెండు కూడా వేసుకురావడానికి ఇంకా రెండు మా వారే తీసుకెళ్ళాలంటే బండిలో పెట్టుకోవడం ఇబ్బంది కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా వెళ్దాంలే అన్నట్లుగా ఇంకా అన్నీ కూడా పెట్టాను. ఇంకా ఇడ్లీ పిండికి దోశ పిండికి బియ్యం కూడా నానబెడుతూ ఉన్నాను. ఇవి కూడా నానిన తర్వాత ఈవినింగ్ అట్లా అంటే ఒక 6-6:30కి అట్లా తీసుకెళ్ళి పిండి అలాగే ఇంకా ధనియాలు రెండు కూడా మిక్సీ అంటే మిషన్లో పట్టుకొని వచ్చేస్తాము. ఒక నాన్ వెజ్ ఎక్కువగా లేదు, ఒకవేళ పండగలు ఎక్కువగా లేవు అనుకుంటే, అంటే నాన్ వెజ్ తినే పండగలు లేవు అనుకుంటే ఒక 3 మంత్స్ వాడుకుంటాను ధనియాల పొడి. లేదు బంధువులు ఎక్కువగా రావడము లేకపోతే నాన్ వెజ్ ఎక్కువగా వండడము ఇలా చేసామంటే నాకు ఒక 2 మంత్స్ అంతకు మించి ఎక్కువ రాదు ధనియాల పొడి అయితే. ఒక కేజీ ధనియాలు తీసుకుంటాము. కేజీ ధనియాలకు కాను ఒక హాఫ్ కేజీ అంత బియ్యము ఇంకా పోపు దినుసులు ఇవన్నీ కలిపితే హాఫ్ కేజీ అంత అవుతుంది. మొత్తం 1.5 కేజీ అయితే వేసుకొస్తామన్నమాట. ఇంక ఇక్కడ మిల్ దగ్గరకు అయితే వచ్చాము. మా వారైతే అక్కడ వేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ వాళ్ళే వేసిస్తారు, వాళ్ళు కొంచెం కౌంటర్ దగ్గర బిజీగా ఉన్నారని చెప్పేసి తెలిసిన వాళ్ళ షాపే. సో మేము పలమనేరుకు వచ్చినప్పటి నుంచి కూడా ఇక్కడే వేసుకుంటూ ఉంటాం. ఇది వచ్చేసరికి మనకి మన ఎమ్మెల్యే ఇంటి దగ్గర అయితే ఉంటుందన్నమాట పలమనేరులో. ఇంకా ఈ మిల్ దగ్గర అయితే ఫుల్ సౌండ్ అండి. ఈ మిషన్లు తిరుగుతూ ఉంటాయి కదా నాన్ స్టాప్గా, బీభత్సమైన సౌండ్, ఇంకా ఘాట్ అనమాట. మిరపకాయలు వేసున్నారు. మిరపకాయలు వేసిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ధనియాలు వేసుకున్న తర్వాత మేము ధనియాలు వేసుకున్నాము. సో అట్లా ఘాట్ అనమాట, దగ్గు జలుబు రెండు వచ్చేస్తుంది. ఇంక ఇవైతే వేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends అందరికీ.